ప్రభు యేసుక్రీస్తు నామములో క్రైస్తవ సహోదరులకు వందనాలు, హైందవ సహోదరులకు మరి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మతోన్మాదులు గుండెలో పగిలే రోజు అండి ఈరోజు. ఎందుకంటే నేను ఆ మాట అంది, ఇప్పుడే ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంది TV9లో. ఒక వన్ డే క్రితం జరిగింది ఇది. తమిళనాడులో జరిగినటువంటి సంభవం ఇది. తమిళనాడులో అర్చకులు మందేసి చిందేసి లేడీస్ మీద అసభ్యకరంగా ప్రవర్తించినట్లుగా మరి ఇప్పుడే నేను మీకు వీడియో పెడతాను, చూసేసేయండి. మరి చాలామంది క్రైస్తవ పాస్టర్లు తాగుతారు, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పేసి అంటా ఉంటారుగా. అసలు ముందు దీని వ్యవహారం తెలుద్దాం ముందు. అసలు ఒకసారి ముందు ఆ వీడియో చూసేసేయండి.
ఆలయం ప్రాంగణంలోనే మందు పార్టీ చేసుకున్నారు. అంతేకాదు, మద్యం మత్తులో సినిమా పాటలకు అశ్లీల నృత్యాలు చేస్తూ రెచ్చిపోయారు. అర్చకులు చేసుకున్న మందు పార్టీకి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆలయ అధికారి ఫిర్యాదు మేరకు వారిపై కేసు నమోదైంది. ఈ ఘటన తమిళనాడులోని చోటు చేసుకోగా భక్తులు మండిపడుతున్నారు. విరుదునగర్ జిల్లా శ్రీవిల్లి పుత్తూరులోని ప్రసిద్ధ పెరియా మరియమ్మన్ ఆలయంలో 28 ఏళ్ల తర్వాత జూలై 2న పవిత్ర కుంభాభిషేకానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ సలహా అర్చకులు గోమతి వినాయకం, వినోద్ గణేశన్ ఆలయ ప్రాంగణంలో మద్యం తాగి సినిమా పాటలకు అసభ్యకరంగా నృత్యం చేశారు. ఆలయానికి వచ్చిన మహిళా భక్తులపై విభూది చల్లారు. ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారడంతో అధికారులు ముగ్గురిని సస్పెండ్ చేశారు. పోలీసులు ముగ్గురిపై, అదేవిధంగా వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసిన శబరీనాథన్ అనే వ్యక్తిపై కేసు నమోదు చేశారు. గతంలోనూ ఆలయానికి వచ్చిన మహిళా భక్తులపై వీరు అసభ్యంగా ప్రవర్తించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
చూశారు కదా, ఆ ముగ్గురు అర్చకులు వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేశాడు అక్కడ. అయితే ప్రభునందు పిల్లరా, ఈ వీడియో మతోన్మాదులు చూసి ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఈ మతోన్మాద కుక్కలు ఎవరైతే ఉన్నారో ఈ వారు బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే పాస్టర్లు తాగుతారు, నైట్ కోటాలు పెట్టి వాళ్ళు ఎలా పడితే అలా స్త్రీలతో వ్యవహరిస్తారు అని లేనిపోని అబద్ధాలు వాళ్ళు అసత్య ప్రచారం చేశారు. వాళ్ళ దగ్గర ప్రూఫ్లు అయితే ఏం లేవు. కానీ ఇప్పుడు ఎవడు తాగాడో, ఎవడు స్త్రీలను అసభ్యకరంగా మాట్లాడాడో అర్థమవుతుందా? తేలిపోయింది. అర్థమవుతుందా? ఒక హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన వ్యక్తులు, గుడులకు ఆలయాలకు రక్షకులుగా ఉండాల్సిన వ్యక్తులు మరి మందేసి చిందేసి వచ్చిన స్త్రీల మీద ఉబీద జల్లి, ఇది ఇప్పుడే కాదంటే గతంలో కూడా జరిగిందని చెప్పేసి మీరు ఇప్పుడు చూశారు. ఎలా మతోన్మాదులారా, ఇప్పుడు ఏమంటారా మీరు? గవర్నమెంట్ కూడా స్పందించాలండి. మొన్న చంద్రబాబు నాయుడు కూడా వాడు ఎవడో పాస్టర్ తాగేసి వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చి పలానా చోట చనిపోయాడు, అది ఇప్పుడు గవర్నమెంట్ మీద రుద్దుతున్నారు అని చెప్పేసి మరి ఒక రాష్ట్రానికి సీఎంగా ఉండి మేము నమ్మి ఓట్లు వేస్తే ఆయన ఆ మాట మాట్లాడటం మాకు చాలా బాధ వేసింది. సరే, ఆయన తీసి పక్కన పెట్టండి.
ఇప్పుడు ఈ మతోన్మాద కుక్కలు ఏమంటారు చెప్పండి? ఈ వీడియోని బట్టి ఏమంటారు? మీరు బురద జల్లుతున్నారు కదా, క్రైస్తవ పాస్టర్లు తాగుతారు, విశ్వాసులు తాగుతారు, నైట్ కూటాల్లో స్త్రీల మీద అసభ్యకరంగా ప్రవర్తిస్తారు అది ఇదని నిన్న మొన్నటి దాకా షాలేం రాజు గారి మీద పడి ఏడ్చారు కదరా మతోన్మాద కుక్కలారా. ఏం చేయగలిగారు? మీ వల్ల ఏంట్రా ప్రయోజనం? మరి ఇప్పుడు సాక్షాత్ మీకు ప్రూఫ్లే చూపించాను నేను. చూడండి, ఆ నిమిషం వీడియో తమిళనాడులో జరిగిందంటే యథార్థ ఘటన ఇది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలండి. మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి అనేక మందిని మీరు వాళ్ళ కళ్ళు తెరిపించాలని కూడా నేను మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. సాక్ష్యాధారాలతో దొరికిపోయారు. వాళ్ళ ముగ్గురిని మరి స్టేషన్లో వేశారంట. ఎక్కడైనా ఏ పాస్టర్ అయినా తాగి చిందేసి చర్చికి వచ్చేటువంటి అమాయకపు స్త్రీలను ఎక్కడైనా ఏదైనా చేసినట్లుగా ఉందా? కానీ ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, దేవుని మహాకృపను బట్టి ఈరోజు ఈ వీడియో మన చేతికి రావడం ద్వారా ఇప్పుడు మతోన్మాదులు గుండెల్లో పగిలిపోయినాయి. ప్రభునందు పిల్లరా, మీరు ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకొని ఒకసారి వీళ్ళు కళ్ళు తెరిపించేలా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మతోన్మాదులు ఇప్పుడు నాకు తెలిసి బుద్ధి రావాలి, వీళ్ళు చేసిన యథో పనులకి బుద్ధి రావాలి. ఇప్పుడు ప్రియాంక చౌదరి స్పందించిందో లేదో చూడాలి, యమునా పాఠక్ స్పందించిందో లేదో ఇప్పుడు చూడాలి. కరుణాకర్ గాడు, హమారా గాడు, లలిత్ గాడు, మరి ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు, గోపి సచిన్ సేనగాడు, వీళ్ళందరూ మరి ఇప్పుడు స్పందిస్తారో లేదో చూడాలి. అవునా? చూడాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా అండి, మన ఛానల్స్ ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడు దీన్ని వైరల్ చేయాలి. కాబట్టి మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను, మనం తప్పు పట్టం కాదు. నోరుంది కదని చెప్పేసి క్రైస్తవం మీద పడి ఆడవకూడదు. ఎక్కడో అరాకొరా చిన్న జరుగుతూ ఉంటే అలాంటిది ఇందులో కూడా జరిగింది. కానీ అరాకొరా అని చెప్పేసి క్రైస్తవుడు ఎవడో చేయడు. కానీ మీరు చేశారు, స్త్రీలను అసభ్యకరంగా ఎట్లా పడితే అట్లా చేశారని మరి ఈ ఛానల్ వాళ్ళే చెబుతున్నారు. కాబట్టి ఆలోచన చేసి ఇకనైనా మిగిలిన హైందవులు ఆలోచన చేసి ఈ మతోన్మాదులు కేవలం మీ నుంచి డబ్బే వాళ్ళు ఆశిస్తుంది, ఇంక మరి ఏది కాదు. మీరు ఆలోచించేసి ఇలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయకుండా మీరు కూడా సత్యం తెలుసుకుని యేసు ప్రభువుని నమ్మాలని మీ అందరూ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ఈ వీడియో ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు.